నేను ఒకటి చెప్తాను, నేను ఒక 3-4 వీడియోస్ నా ఉద్దేశంలో ఒక రకంగా బ్రెయిన్లెస్ వీడియోస్ ఇవి. ఎందుకంటే ఇప్పుడు ఇంత చెప్పినా 30-40 ఇంటర్వ్యూస్లో నేను చెప్పినా కూడా ఆ ఎమోషన్ కాకుండా వాళ్ళు ఏంటంటే వాళ్ళు భయం, వాళ్ళ కంగారు, ఎవరైనా మారిపోతారేమో, అపోజిషన్ పార్టీకి వెళ్ళిపోతారేమో నా షో చూసని. అది వెళ్ళరు బాబు. ఎందుకు వెళ్ళరు అంటున్నానంటే మీరు ఏమేమైతే డిస్కస్ చేస్తున్నారో ఆ ఫ్యాక్ట్స్ ఆంధ్ర రాష్ట్రం అంతా తెలుసు, ఆంధ్ర రాష్ట్రం అంతా చూసింది, ఆ ఇన్సిడెంట్స్ తెలుసు.
యాహ్!
ఫ్యాక్ట్స్ కాకపోయినా మీరు అనే ఫ్యాక్ట్స్ ఒకటి, అవతల వాళ్ళు అనే ఫ్యాక్ట్స్ ఒకటి, ఆ ఇన్సిడెంట్ అందరికీ తెలుసు. కాబట్టి ఇటువైపు ఒక 40%, అటువైపు ఒక 40% జనాలు మీరు ఏం రుద్దినా ఏం చేసినా వాళ్ళు మారరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఒక క్యాస్ట్తోనో, ఒక రిలీజియన్తోనో, ఒక బిలీఫ్తోనో, ఒక మనిషి మీద ఉన్న ప్రేమతోనో, వీటితోనో ఫిక్స్ అయిపోయి ఉన్నారు వాళ్ళు.
అవును.
ఎలక్షన్కి మీకు రిజల్ట్స్ మార్చేదంతా ఏంటంటే మధ్యలో ఉన్న 20% మంది జనాలు. ఆ 20% మంది జనాలు ఏంటంటే ఈ కథ చెప్తున్న ఎమోషన్స్, మీరు చెప్తున్న ఫ్యాక్ట్స్ వినరు, వాళ్ళు చెప్తున్న ఫ్యాక్ట్స్ వినరు.
అవును. Yes. Yes.
రెండు వైపులా ఆ ఫ్యాక్ట్స్ అన్ని వదిలేసి ఈ భావన అందంగా ఉంది కదా, మనం రాజకీయాలని మనం ఒకరినొకరు నరుక్కోవడానికి, చంపుకోవడానికి, ద్వేషించడానికి చూడకూడదు.
నిజంగా I was really surprised. అంటే ఒక ఇద్దరు క్యారెక్టర్స్, అంత ఐడియాలజీ ఉన్న క్యారెక్టర్స్ ఒకరికొకరు అంతలా హెల్ప్ చేసుకుంటారు.
సో నా పాయింట్ ఏమన్నానంటే అంత ఐడియాలజీ ఇద్దరిలోనూ పెట్టాను కదా నేను.
ఒకవేళ జరిగుంటే అవును.
అగైన్ యువతల పిచ్చోళ్ళకి అవతల పిచ్చోళ్ళకి బానిసలు వీళ్ళు బేసిక్గా. బానిసలు నేను ఎందుకుంటున్నానంటే వాళ్ళు కేవలం ఆ వ్యవస్థకో మనిషికో బానిసలు బేసిక్గా.
హ్మ్.
నేను బానిసలు కాదు. సో నేను ఎవరికి బానిసలు కాదు. నేను I see people from policy to policy, issue to issue, moment to moment. ఆ మొమెంట్లో ఆ మనిషి చేసే పనిలో నాకు రీజన్ కనిపిస్తుందా లేదా, అది ఓవరాల్గా మన అందరికీ మంచిదా చెడు అనే దాన్ని బట్టే నేను రేపు పొద్దున్న ఓటేసినా లేకపోతే నేను ఎవరితోనో ఆ మనిషి గురించి మాట్లాడినా ఉంటుంది.